మహిళా సాధికారత ఏంటి? మహిళలు అందాల ప్రదర్శనలు లేదంటే బ్యూటీ కాంటెస్ట్లో పాల్గొంటేనే మహిళా సాధికారత వస్తుందా? అట్టడుగు వర్గాలు, సమాజంలో వెనుకబడిన ఉన్నటువంటి వర్గాలు బ్యూటీ కాంటెస్ట్లో పాల్గొని మిస్ ఇండియాలో, మిస్ రాష్ట్రాలు తెచ్చుకున్నప్పుడు మాత్రమే వాళ్ళకి కొంత సాధికారత లభించినట్ల, వాళ్ళు పైకి వచ్చినట్ల, ఈ రకమైనటువంటి అంచనాలు ఏ రకమైనటువంటి రాజకీయ పరిణతిని వెల్లడిస్తాయి? తాజాగా రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలు, మహిళలకు సంబంధించి చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం ఇమ్మెచ్యూర్డ్ పొలిటీషియన్గా ఆయన నిరూపిస్తున్నాయని విమర్శకులు ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా ఇటీవల ఆయన వేరే సందర్భంలో మాట్లాడుతూనే దళితులు కానీ లేదంటే గిరిజనులు కానీ మిస్ ఇండియా, మిస్ వరల్డ్ లాంటి కాంటెస్ట్లో భారతదేశం నుంచి పాల్గొన్నటువంటి సందర్భాలే కనిపించడం లేదు, మహిళల వెనుకబాటుతనానికి ఇది ఒక నిదర్శనం అంటూ వ్యాఖ్యలు చేయడం అనేది తాజాగా సంచలనం రేకెత్తించింది. ముఖ్యంగా మహిళా సాధికారత అంటే మహిళలు తమ కాళ్ల మీద తాము నిలబడటము, పురుషులతో సమానమైనటువంటి వేతనాలు తెచ్చుకోవడము, కుటుంబాల్లో సైతం సమాన హక్కులు సాధించడము, ఆస్తి హక్కు లాంటి వాటిలో సాధికారత సంపాదించుకోవడం, రాజకీయంగా అధికారాన్ని తెచ్చుకుంటూ పురుషులతో సమానంగా పరిపాలనా పగ్గాలు స్వీకరించడము, అది ముఖ్యంగా ఈ ఈ ఈ కారణాల దృష్ట్యానే మహిళల యొక్క సాధికారతని అంచనా వేయాలి. నిజానికి భారతదేశంలో కానీ వివిధ దేశాల్లో కానీ బ్యూటీ కాంటెస్ట్లో పాల్గొనడం వల్ల లేదంటే మిస్ ఇండియాలో మిస్ వరల్డ్ తెచ్చుకోవడం వల్ల మహిళలు ఎంపవర్ అవుతున్నారని ప్రపంచంలో ఎవరికీ కాన్సెప్ట్ లేదు, ఎవరు కూడా అలా అనుకోరు. కొన్ని మార్కెటింగ్ సంస్థలు తమ బ్యూటీ ప్రొడక్ట్స్ని, తమ సౌందర్య ఉత్పత్తుల్ని అమ్ముకోవడానికి లేదంటే వస్త్రాలు వంటి వాటికి మార్కెటింగ్ చేసుకోవడానికి బ్రాండ్ అంబాసిడర్గా మహిళలను వినియోగించుకోవడానికి, అంగాంగ ప్రదర్శనలతో వాళ్ళని ప్రమోట్ చేసుకోవడానికి, ప్రతి విషయానికి వస్తువుగా ఒక వాణిజ్య వస్తువుగా మహిళలను వాడుకోవడానికి మాత్రమే బ్యూటీ కాంటెస్టులు నిర్వహిస్తూ ఉంటారు. వాణిజ్యపరమైనటువంటి దాంట్లో మహిళలని ఒక టూల్గా చేసేటటువంటి, ఉపకరణంగా వాడుకునేటటువంటి దానిగా విమర్శలు సైతం ఉన్నాయి. అటువంటి బ్యూటీ కాంటెస్టుల్లోని లేదంటే మిస్ వరల్డ్ కాంపిటీషన్లోని దళిత మహిళలు కానీ లేదంటే ఇంకా గిరిజన మహిళలు కానీ పాల్గొనకపోవడం అనేది ఒక అసమానతకు నిదర్శనం అంటూ రాహుల్ గాంధీ అభిప్రాయపడడాన్ని ఖచ్చితంగా తప్పుపట్టాలనేటటువంటి విశ్లేషణలు వెలువడుతున్నాయి. ముఖ్యంగా చూస్తే కనుక పల్లెటూరులో ఇప్పటికీ గ్రామాల్లో కూలి పనికి వెళ్ళేటటువంటి మహిళలను చూస్తే కనుక మగాళ్ళతో సమానమైనటువంటి వేతనం రాదు. అంతేకాకుండా ఆస్తి హక్కులు ఇప్పటికీ సమానమైనటువంటి హక్కు రాదు. రాజకీయంగా రిజర్వేషన్లో వాళ్ళకి ఎమ్మెల్యేలు కానీ ఇతరత్ర పదవుల్లో కానీ సమానమైనటువంటిది రాదు. ఉద్యోగాలు ప్రైవేటు సంస్థలు అయితే మహిళలకు ఉద్యోగాలు ఇవ్వాలంటే వాళ్ళకు ఉండేటటువంటి సెలవులు వెసులుబాటు ఎక్కువ ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో సమానమైనటువంటి స్థాయిలో మహిళలకు అవకాశాలు ఇవ్వవు. కేవలం 25 నుంచి 30% లోపుకే మహిళా శక్తిని ప్రొడక్టివిటీ రంగంలో ఉన్నాయి. మిగిలిన 70% మందికి కూడా అవకాశాలు లభించట్లేదు. వీటన్నిటి మీద పోరాటం చేయాల్సినటువంటి రాజకీయంగా జాతీయ ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ ఆ అమ్మాయిలు మన దళిత అమ్మాయిలు లేదంటే గిరిజన అమ్మాయిలు బ్యూటీ కాంటెస్ట్లో పాల్గొనట్లేదు, అసమానత ఉంది అంటే ఏ రకంగా మహిళా సాధికారతను ఆయన చూస్తున్నారు? ఆయనలో ఉండేటటువంటి పరిణతి ఏంటి? సాంఘికంగా, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా మహిళల యొక్క పరిస్థితుల మీద క్షుణ్ణమైన, సూక్ష్మమైన, స్థూలమైన అధ్యయనం లేకుండా ఏ ప్రతి సందర్భంలోని రాజకీయ విమర్శలు చేసేందుకు ఆయన పూనుకోవడం అనేది మహిళలను సైతం కించపరిచినట్లుగానే విమర్శలు వెలువడుతున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం చేయాలంటే మహిళలకి సమానమైనటువంటి రాజకీయ అవకాశాలు ఇవ్వాలి, మహిళలకి సమాన వేతనాలు లభించేలాగా చట్టాలు చేయాలి, మహిళలకి ముఖ్యంగా పదవుల్లో ఉన్నత స్థానాల్లోకి వచ్చేలా చూడాలి, ప్రైవేట్ సంస్థల్లో సైతం మహిళలకు తగు నిష్పత్తిలో ప్రాతినిధ్యం ఇవ్వాలి, మహిళలకు ఆస్తి హక్కు కల్పించాలి. ఈ అంశాల మీద ఆయన మాట్లాడుతూ పోరాడితే కనుక అందులోని దళిత మహిళలు కావచ్చు, గిరిజన మహిళలు, వాళ్ళకు కూడా ఇటువంటి సమాన హక్కులు కావాలని పోరాడితే కనుక ఆయనకు ఉండేటటువంటి బాధ్యత, సామాజికంగా ఉండేటటువంటి బాధ్యత కానీ రాజకీయంగా ఆయన పోషించేటటువంటి పాత్ర కానీ న్యాయం చేసినట్లు అవుతుంది తప్ప మహిళలు అట్టడుగులో ఉన్నటువంటి వాళ్ళు, గిరిజన మహిళలు, దళిత మహిళలు బ్యూటీ కాంటెస్ట్లో పాల్గొనాలి, అప్పుడే వాళ్ళకి సమానత్వం లభిస్తుంది అనేటటువంటి తప్పుడు పొరపాటు అంచనా అనేది రాహుల్ని విమర్శల పాలు చేస్తున్నటువంటి ఉదంతం మనకి కనిపిస్తుంది.